Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే 47వ భాగాన్ని వినేద్దాం. ఇప్పటి వరకు ఎక్కడికో మాయమైన శౌర్య నవ్వు తన పెదవులపైకి చేరింది. తన మనసు ఆనందంతో ఉరకలేస్తుంది. దాత్రి మనసు అందమైన వెన్నెల రేయిలా మారిపోయింది. తన జన్మకి కావాల్సింది దొరికినట్టు సమయాన్ని మరిచి కాలం ఆగినట్టు శౌర్య బాహుల్లో ఒదిగిపోయి ఉంటుంది. తేజ్ నెమ్మదిగా హర్ష దగ్గరికి జరిగిపోయి, మీకు కూడా ఛాన్సెస్ వస్తాయి, అలా సొల్లు కరుస్తూ చూడకండి అంటూ దాత్రి శౌర్యాలని చూస్తున్న హర్షాని బాడీతో సహా వెనక్కి తిప్పి, నేర్పించు తాన్యా కాస్త అంటాడు. తాన్యా నోరుముయ్ అన్నట్టు ఒక లుక్ ఇవ్వగా తేజ్ నోరు మూస్తాడు. ఇంతలో తేజ్ మొబైల్ కూడా సౌండ్ చేయడం మొదలుపెట్టింది. తేజ్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. దాత్రి శౌర్య నుంచి విడివడి, ఎందుకు ఇలా చేసావు శౌర్య? నేను పిచ్చిదాన్ని, తింగరదాన్ని, బ్రెయిన్ ఎక్కువ వాడనని ప్రూవ్ చేద్దామనేనా? శౌర్య నవ్వుతూ చూస్తాడు దాత్రి మాటలకి. నవ్వుతావేంటి శౌర్య అంటుంది దాత్రి. వివరంగా తర్వాత చెప్తానులే బేబీ డాల్ అంటూ వాచ్ చూసుకుంటూ ఉంటాడు శౌర్య. తేజ్ కాల్ లిఫ్ట్ చేసి, అవునా సరే గౌతమ్ అని కాల్ కట్ చేసి సార్ అని వెనక్కి తిరుగుతాడు. చెప్పు తేజ్. సుధా గారికి స్పృహ వచ్చిందని గౌతమ్ సార్ కాల్ చేశారు అంటాడు తేజ్. అవునా అంటుంది దాత్రి. శౌర్య, తేజ్ మీరు దాత్రిని తీసుకుని వెళ్ళండి, నేను ఇంటికి వెళ్ళాలి అంటాడు. రావచ్చు కదా అన్నట్టు చూస్తుంది దాత్రి కళ్ళతోనే. ఇప్పుడు కాదు అని టైం చూస్తాడు. 5:30 అవుతూ ఉంటుంది. మీరు వెళ్ళండి హర్ష, టేక్ కేర్. రామ్ అతని డీటెయిల్స్ మర్చిపోవద్దు అంటాడు. నేను వెళ్ళి కలెక్ట్ చేసుకుని వస్తాను సార్, వాళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా అంటాడు రామ్. శౌర్య సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గౌతమ్ కార్లో రామ్, తాన్యా, తేజ్ ఎక్కుతారు. హర్ష కార్లో దాత్రి ఎక్కుతుంది. తేజ్ తాన్యాని కార్ దిగమని తీసుకుని వెళ్ళి హర్ష కార్లో కూర్చోబెట్టి అక్కడున్న దాత్రిని, మేడం మీరు మాతో రండి అంటాడు. దాత్రికి అర్థం కాక చూస్తుంటే తేజ్ కూడా రండి మేడం అంటూ చేతులు బ్రతిమలాడుతున్నట్టు అడుగుతాడు. దాత్రి తలూపి వచ్చి గౌతమ్ కారు ఎక్కగా రామ్, తేజ్ ముందుంటారు. దాత్రి వెనక కూర్చుంటుంది. తేజ్ డ్రైవ్ చేస్తూ మాట్లాడేలోపే మన దాత్రి నోరు ఆగుతుందా? మీ ఫ్రెండ్ని మా ఫ్రెండ్ కారు ఎక్కించారేంటి అంటుంది. మా తాన్యా మీ హర్షాని పెళ్లి చేసుకోమని అడిగింది మేడం అంటాడు తేజ్. అవునా, దొంగ మొహవాడు, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అంటుంది దాత్రి. జస్ట్ ఇందాకనే మేడం, మీరు రిపోర్ట్స్ రెడీ చేస్తున్నప్పుడే అంటాడు తేజ్. ఓ సరే, నా తిట్లు నేను వెనక్కి తీసుకున్నానులే అంటుంది దాత్రి. తేజ్ నవ్వుతూ చూసి, మా సార్తో మీకు పెళ్ళి ఎప్పుడైంది మేడం అంటాడు. ఎప్పుడు అంటే మేబీ ఒక 10 months అవ్వుండొచ్చు మాకు పెళ్ళై అంటుంది. మిమ్మల్ని సార్ ఎక్కడ కలిశారు? కలవటమా? నా మెడలో తాళి కట్టే వరకు తెలియదుగా శౌర్య పరిచయం నాకు అంటుంది దాత్రి. అవునా, మరి ఎలా పెళ్లి చేసుకున్నారు అంటాడు తేజ్. అదో పెళ్ళిలే, మీ నేమ్ తేజ్, మరి తిననేం అని అడుగుతుంది. రామ్ మేడం అంటాడు. దాత్రి తలూపి, మాటలు రావా మాట్లాడవా అంటుంది.
వాడంతేలే మేడం అంటాడు తేజ్. ఏంటి మేడం, నేనేమైనా మీ స్కూల్ టీచర్నా? కాల్ మీ దాత్రి, నా నేమ్ చాలా బాగుంటుంది, దాన్ని వాడండి అంటుంది. తేజ్కి దాత్రి నేచర్ భలే నచ్చేస్తుంది. సరే దాత్రి, మా సార్తో మీకు ఎలా పెళ్ళైందో చెప్తారా అంటాడు తేజ్. దాత్రి కూడా చెప్తుంది. తేజ్ చాలా ట్విస్టులు తగిలాయిగా అయితే మీకు అంటాడు. హా అంటుంది. ఇలా మాట్లాడుకుంటూ హాస్పిటల్కి వచ్చేస్తారు. హర్ష కారులో తాన్యా ఉన్నా ఎవరూ లేనట్టు మౌనంగా ఉంటారు ఇద్దరు. తాన్యా కూడా హర్షాని ఇబ్బంది పెట్టదు. మొబైల్ చూస్తూ కూర్చోగా హాస్పిటల్కి వచ్చాక దిగి వెళ్ళిపోబోతుంటే హర్ష నీ నెంబర్ ఇస్తావా తాన్యా అంటాడు. తాన్యా చిన్న స్మైల్ ఇచ్చి నెంబర్ ఇస్తుంది. ఓకే thank you అంటాడు హర్ష. నీ నెంబరు అని తాన్యా అనేలోపే తాన్యా మొబైల్కి కాల్ వస్తుంది. అదే నా నెంబరు అంటాడు హర్ష. ఇద్దరు కలిసి లోనికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళి 5 నిమిషాల ముందే తేజ్ వాళ్ళు వెళ్తారు. శౌర్య ఇంటికి వచ్చేసరికి పార్థు గారు మాధవి గారు వచ్చిన న్యూస్ గురించి పొద్దు పొద్దున్నే మాట్లాడుకుంటూ ఉంటారు. శౌర్య ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయి తలపై వాటర్ పోసుకుని స్నానం చేసి పంచ కండువాతో ప్రత్యక్షమై పూజ గదిలోకి వెళ్తాడు. అక్కడున్న శివలింగానికి తను హోమం చేసినప్పుడు తెచ్చిన భస్మంతో పూజ చేస్తూ ఏకాగ్రతగా ధ్యానిస్తూ ఉంటాడు. తను ఎంత నిమగ్నమయ్యాడు అంటే తను తెచ్చిన భస్మం అయిపోతుంది కూడా పట్టించుకోడు. ఇంతలో ఉలిక్కి పడినట్టుగా కనులు తెరిచి నమస్కరించి బయటకొచ్చి సూర్య నమస్కారం చేసి లోనికెళ్ళి డ్రెస్అప్ అయి వస్తుంటే మాధవి గారు శౌర్య అంటూ పిలుస్తారు. అమ్మా దాత్రికేం కాదు, తన నీడను కూడా టచ్ చేయనివ్వనమ్మా, నన్ను నమ్ము అంటాడు. పార్థు గారు కూడా జాగ్రత్తరా, మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడట్లేదు అంటే వాళ్ళు మానవ మృగాలు అయ్యుండొచ్చు. దానితో శౌర్య అలర్ట్ అయి, అమ్మా నాన్న మీరిక్కడ ఉండకుండా మాకు దూరంగా కొన్నాళ్ళు వెళ్ళొచ్చు కదా, ఇక్కడ పరిస్థితులన్నీ చక్కదిద్దుకున్నాక నేనే చెప్తాను అంటాడు. మాధవి గారు పార్థు గారు ఒకరికొకరు చూసుకుని నేను ఇలా వదిలి వెళ్ళటం అంటే, అమ్మా నాకేం కాదు, మీరు జాగ్రత్తగా ఉండాలంతే నాకు. మాధవి గారు కూడా సరే మేము వెళ్తాం, నీ బలహీనత మేము అవ్వకూడదు కదా అంటారు. ఇప్పుడే పదండమ్మా అంటాడు శౌర్య. మాధవి గారు కూడా సరే అని అన్నీ సర్దడం మొదలు పెడితే నువ్వు నాన్న రెడీ అవ్వండమ్మా, నేను సర్దుతాను అంటాడు శౌర్య. మాధవి గారు పార్థు గారు సిద్ధమవుతారు. కాసేపటికి శౌర్య అక్కడి నుంచి వాళ్ళ పేరెంట్స్ని పంపేస్తాడు. తన ఊరికి వెళ్ళిన వింధ్య ఎంత దూరంలో ఉన్నా కనిపించే ఆ ఊరి గుడి గోపురాన్ని చూస్తూ మనసులో ఎలా తెలుసుకోవాలి అనుకుంటూ తన ఇంటికి వెళ్తుంది. తను వచ్చేసరికి ఇంటి ముందు వాళ్ళ తాతయ్య దగ్గర నుంచి శిక్షణ తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. బావి దగ్గరున్న నీళ్లతో కాళ్ళు కడుక్కుని లోనికి వెళ్తుంటే వాళ్ళ బామ్మ స్నేహితురాలు పెళ్ళి ఇన్ని రోజులు చేసావా అని అడుగుతుంది. హా మరి నిన్ను మిస్ అయ్యాను అనుకున్నావా అంటుంది వింధ్య. ఆవిడ నీ స్నేహితులు అందరికీ పెళ్ళి అవుతుంది కానీ నీకు అవ్వట్లేదే.
మనల్ని చేసుకోవాలంటే ఎవడికో బీభత్సంగా రాసి పెట్టి ఉండాలి అని మిర్చి సినిమాలో అనుష్క అన్న డైలాగ్ కొట్టి వెళ్తుంది. వాళ్ళ పిన్ని ఎదురుగా వచ్చి ఇప్పుడేనా వింధ్య రావటం అంటారు. హా పిన్ని అంటుంది వింధ్య. నేను నీళ్లు పెడతా, స్నానం చేసే అయితే. వింధ్య సరే పిన్ని. ఆ ఇంటికి ఒక్కటే కూతురు, ఎంత తిన్నా తరగని ఆస్తి. చిన్న కొడుక్కి పిల్లలు లేరు, ఎంతో పెద్ద వయసు కూడా ఉండదు ఆయనకి. కానీ ఆ బాధని మరిచిపోయి వింధ్య అనే వాళ్ళ కూతురుగా భావిస్తారు. వింధ్యాకి మేనత్త కూడా ఉంది. ఆమెకి ఒక కొడుకు ఒక కూతురు. ఎలాగోలా వింధ్యని ఇంటి కోడలు చేసుకుని ఆ ఆస్తి మొత్తం దక్కించుకోవాలని ఆశ ఆవిడ భర్తకి ఉంది. కానీ ఆవిడ కొడుకు తినటం తప్ప ఇంకేం పనిచేయడు. మంచి చేయటం అట్లుంచి చెడు చేసే వాళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్. ఆవిడికి ఆ ఇంట్లో నోట్లో నాలుక ఉన్నా లేనట్లే. వింధ్యాకి వాళ్ళ పిన్ని బాబాయ్ గారాబం ఎక్కువ. ఆడపిల్ల అనే మాటే గాని మగవాళ్ళకి ఏమాత్రం తీసిపోదు. వాళ్ళ తాతయ్య అలా తయారు చేశారు. స్టేషన్ నుంచి బయలుదేరుతున్న శౌర్యకి ఏదో నెంబర్ నుంచి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేస్తే, బాస్ మేం గుర్తున్నామా? గుర్తున్నారు బాస్, ఏంటి ఈరోజు కాల్ చేసేంత బాగా గుర్తొచ్చామా అంటాడు శౌర్య. విదర్ నవ్వి, నేను ఇండియా రాబోతున్నాను, ఒక చిన్న ప్రాజెక్ట్ అని అందరి నమ్మకం, కానీ ఏదో ఉంది అని నా నమ్మకం అంటాడు. అవునా, ఎప్పుడొస్తున్నావు? ఓ 1 వీక్లో అనుకుంటారా అంటాడు విదర్. సరే వచ్చేయ్ అంటాడు శౌర్య కూడా. మా సిస్టర్ ఎలా ఉంది అంటాడు విదర్. 1 వీక్ తర్వాత వస్తావు కదా చూద్దులే గాని అంటాడు శౌర్య. సరే బాస్ ఉంటాను మరి అంటాడు విదర్ కూడా. సరేరా, అంకుల్ ఆంటీ బాగున్నారా? యా గుడ్ ఓకే అంటూ కాల్ కట్ చేసి హాస్పిటల్కి వెళ్తాడు శౌర్య. తేజ్, దాత్రి, రామ్ హాస్పిటల్కి వచ్చేసరికి గౌతమ్ బయట ఉండి కనిపిస్తాడు. దాత్రి ఏమైనా మాట్లాడావా గౌతమ్ అని అడుగుతుంది. డాక్టర్ చెప్పింది దాత్రి నాకు సుధా స్పృహలోకి వచ్చిందని. ఇక నేను వెళ్ళలేదు, మీకు కాల్ చేశా, మీరు ఒక చోటే ఉన్నారని. అవునా అంటూ లోపలికి వెళ్తుంది దాత్రి. అప్పుడే అక్కడికి వచ్చిన హర్ష, తాన్య కూడా వెళ్తారు వాళ్ళతో. దాత్రిని చూసిన వెంటనే సుధా కన్నీళ్లు పెట్టుకుని వెంటనే కళ్ళు తుడుచుకుని, చిన్న దెబ్బేలే, నువ్వు ఆలోచించుకు, ఇంతకీ ఎప్పుడొచ్చావు దాత్రి? దాత్రి పక్కన కూర్చుంటూ, ఇప్పుడు కూడా నేను బాధపడతానని అంటూ సుధా ఒడిలో తలపెట్టి, బేబీ నువ్వే చెప్పు మీ మమ్మీకి, ఇలా అబద్ధాలు చెప్పేస్తూ నిజాలు దాచొద్దని, ఇది బ్యాడ్ హ్యాబిట్ కదా, చెప్పు మా సుధకి అంటూ లేచి తన చేతిని సుధా బెల్లిపై ఉంచి, ఇంత స్వీట్ న్యూస్ చెప్పకుండా ఎలా దాచుకున్నావు అంటుంది. స్వీటు చేదవ్వడం కూడా జరిగిపోయింది దాత్రి అంటూ తల వంచుకుంటుంది సుధా. దాత్రి పక్కనున్న రిపోర్ట్స్ని సుధా ఒడిలో పెట్టి చూసి చూసి మాట్లాడు బంగారం అంటుంది. సుధా రిపోర్ట్స్ చూసి తన కళ్ళని తానే నమ్మలేకపోతుంది. అవి తనేవా అని నేమ్ని చాలాసార్లు చెక్ చేస్తుంది.
నిజమండి, దాత్రి వచ్చి మిమ్మల్ని టెస్ట్ చేయగానే రిపోర్ట్స్ మారిపోయాయి అంటాడు తేజ్. సుధకి బాగా గుర్తు, చిన్న ఏజ్లో పెళ్లి చేయడం వల్ల ఓ అమ్మాయికి గర్భాశయంలో ప్రాబ్లం అయి గర్భసంచిని తొలగించారని హాస్పిటల్లో డాక్టర్స్ అందరూ చెప్పారు, సుధతో సహా. కానీ దాత్రి నేను చెక్ చేస్తాను ఓసారి అంటూ 3 డేస్ తను ట్రీట్ చేస్తుంది ఆ అమ్మాయికి. అప్పుడు రిపోర్ట్స్ చూస్తే పర్ఫెక్ట్ అయి ఉంటుంది. అప్పుడే ఆ అమ్మాయి తల్లి నీ చేతిలో ఏదో ఉందమ్మా అంటూ దాత్రి చేతిని పట్టుకుని ఫీల్ అయిపోయారు. ఆ సంఘటన గుర్తుకు రాగానే దాత్రి హ్యాండ్ తీసుకుని చిన్నగా ముద్దు పెట్టి, నా బేబీ గ్రోత్ కూడా సరిగ్గా లేదు దాత్రి, నీ చేతిలో ఏదో ఉంది, లేదంటే ఎలా హెల్తీగా అవుతుంది అని మనసులో అనుకుని అలా ఉంటే దాత్రి చేతిని అలానే ఉంచి, అసలు శౌర్య నిన్ను ఇన్వెస్టిగేట్ చేయడం ఏంటి, నువ్వు నైట్ బ్యూరోలో ఉండడం ఏంటి అని అడుగుతుంది. అది నేనాడిన అబద్ధం దాత్రి, నీ ప్లేస్లో సుధా గారు ఉన్నారని మీడియాకి లీక్ చేశారెవరో, సో సార్ని ఇష్టం వచ్చినట్టు అంటుంటే అలా చెప్పేశాను అంటాడు తేజ్. హో అన్నట్టు తలూపి, నువ్వెందుకు బ్యూరోలో ఉన్నావు ఈ ప్రెగ్నెన్సీ టైంలో అంటుంది దాత్రి. నువ్వు బ్యూరోలో లేవని ఎవరికీ అనుమానం రాకూడదని ఉన్నాను. శౌర్య నిన్ను తప్పించాడు కానీ తన జాబ్ రిస్క్లో పడుద్ది అనుకోలేదు. సార్ తప్పించారా, నమ్మొచ్చా ఈ విషయాన్ని అంటాడు తేజ్. నిజం తేజ్, లేదంటే నేను ఎలా బ్యూరో బయటకు వెళ్తాను అంటుంది దాత్రి. నాకు అది అర్థమైంది, కానీ మీరు ఒక చిన్న లాజిక్ మర్చిపోయారు. బ్యూరోలో ఉండేది ఎందుకు? మా అబ్జర్వేషన్లో ఉంటూ మళ్ళీ ఎలాంటి మిస్టేక్ చేయకుండా చూసుకునేందుకు. అయితే హర్షాని మీకు బాడీగార్డ్గా పెట్టి ఆయన ఏజెంట్గా వాడుకున్నారుగా. వాళ్ళెవరికీ అర్థం కాదు, కానీ గౌతమ్కి అర్థమై చిన్న స్మైల్ ఇస్తాడు. అంటే అంటే ఏంటి అంటే దాత్రి, నువ్వు సార్ అబ్జర్వేషన్లోనే ఉన్నావు, బ్యూరోలో లేవు అంతే అంటాడు తేజ్. అవును కదా అంటుంది దాత్రి. ఎస్ అంటాడు తేజ్. సరే సరేలే కానీ హర్ష నన్ను అమాయకురాలను చేశావు కదా నాతో ఉంటూ అంటుంది. నువ్వు అమాయకురాలివే కదా అంటాడు హర్ష. దాత్రి హర్ష దగ్గరకు వచ్చి ఏమన్నావు? నువ్వు మంచిదానివి అమాయకురాలివి అంటున్నాను అంటాడు. అచ్చా సరే కానీ నీ లవ్ మ్యాటర్ ఏంటి అంటూ తాన్యా వైపు చూస్తుంది దాత్రి. తాన్యా కళ్ళు పెద్దవి చేసి హెడ్ డౌన్ చేసేస్తుంది. లవ్ మ్యాటర్ ఏంటి అంటాడు హర్ష. దాత్రి అమాయకంగా ఏం అడిగావురా అంటూ హర్ష స్పెక్స్ తీసి దుమ్ము దులుపుతూ, అంత ఈజీగా ఈ లోకంలో మనల్ని ప్రేమించేవారు దొరకరు, మనతో నడవాలి అనుకునే వాళ్ళు ఉండరు, అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది, ఆలోచించుకో అంటుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు దాత్రి అంటుంది సుధా. అదిగో తాన్య అంటుంది దాత్రి. ఇదెప్పుడు జరిగింది అంటుంది సుధా. తాన్యాకి ఏదోలా అనిపించి తల ఎత్తకుండా ఉంటుంది. చూడు హర్ష ఎంత సిగ్గుపడుతుందో అంటాడు దాత్రి. హర్ష కూడా ఇక ఆపు దాత్రి అని చిన్న స్మైల్ ఇస్తాడు. అది సరే కానీ నీతో ఒక విషయం చెప్పాలి దాత్రి అంటుంది సుధా. పర్మిషన్ అడగాల ఏంటి చెప్పు అంటుంది దాత్రి. శౌర్య నిన్ను అపార్థం చేసుకోలేదుమా, నువ్వు అపార్థం చేసుకోకు, తను నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు, తన్ని దూరం చేసుకోకు పొరపాటును కూడా అంటూ దాత్రి చేయి పట్టుకుంటుంటే నాకు తెలుసు సుధా అంటుంది. తేజ్ తాన్య మాకు కూడా తెలుసు అంటారు. రామ్ గౌతమ్ నవ్వుతూ చూసి న్యూస్లో వచ్చిన వీడియోకి సుధకి చూపిస్తారు.
సుధా చూసిన తర్వాత హ్యాపీ ఫీల్ అయినా ఇప్పుడు తను లోకానికి తెలిసేలా తన భార్య దాత్రి అని చెప్పాడు. ఈ కేసు వెనుక ఉన్న వాళ్ళు అలర్ట్ అవుతారు. అండ్ ఇప్పుడు ఈ కేసుని తను పర్సనల్గా తీసుకుంటాడేమో అని డిపార్ట్మెంట్ వాళ్ళు ఫీల్ అయ్యి ఈ కేసుని వేరే టీంకి ఇస్తే? అప్పుడు అక్కడికి వచ్చిన శౌర్య, ఈ డౌట్ నాకు కూడా ఉంది సుధా, నేను చూసుకుంటాను, don't worry. నువ్వు నవీన్తో కలిసి కొన్ని రోజులు మీ ఇంటికి అంటే హైదరాబాద్కి వెళ్ళు. ఇవిగో టికెట్స్, టుడే నైటే మీ జర్నీ. నవీన్ కూడా చెప్పాను, 1 వీక్ అక్కడే ఉండండి. కానీ ఎందుకు శౌర్య అంటుంది సుధా. నిన్ను ఇన్ని హింసలు పెట్టిన వాడికి ఫేస్ తెలుసు. ఇప్పుడు ఈ టైంలో నీ విషయంలో నేను రిస్క్ తీసుకోలేను. ఒక్కసారి పడిన బాధలు చాలు, హెల్త్ బాగా చూసుకో అంటాడు. టీం, మీరు నిన్నటి నుంచి నాతోనే ఉన్నారు, ఫ్రెష్ అయ్యి రండి. గౌతమ్ నువ్వు కూడా. వాళ్ళంతా సరే అని వెళ్తే శౌర్య హర్షతో, హర్ష నీ ల్యాబ్ కీస్ దాత్రి దగ్గరే ఉన్నాయా? హా శౌర్య. శౌర్య, అలా చనిపోయిన ఇంకొక అమ్మాయి డెడ్ బాడీ ఒకటి ఫైండ్ అయింది దాత్రి. ఆ దేహాన్ని కూడా ఆ ల్యాబ్కి తీసుకుని వెళ్ళాలి. ఒక అంబులెన్స్ అరేంజ్ చేయి హర్ష. దాత్రి నువ్వు ఆ బాడీని తీసుకుని అక్కడికి వెళ్ళు. ఆ అంబులెన్స్ని నువ్వే డ్రైవ్ చేయాలి హర్ష. ఒక బాడీ మీ మార్చరీలో ఉంది. హర్ష సరే శౌర్య అంటాడు. దాత్రి శౌర్య వైపు చూస్తూ నిన్ను వదిలి వెళ్ళలేనట్టు చూస్తూనే వెళ్ళిపోతుంది. Shaurya, thank you Sudha, rest తీసుకో, నవీన్ వస్తున్నాడు. ఈ స్వీట్ న్యూస్ని షేర్ చేసి తనతో కలిసి వెళ్ళు. ఇక్కడ ఫార్మాలిటీస్ నేను చూసుకుని బ్యూరోకి వెళ్తాను అని బయటకు వెళ్ళిపోతుంటాడు. సుధా వెళ్తున్న శౌర్యాన్ని పిలవడంతో ఆగి వెనక్కి తిరుగుతాడు. ఇందులో దాత్రికి ఏ అన్యాయం జరగదని నాకు ప్రామిస్ చేయగలవా శౌర్య అంటుంది సుధా. ఖచ్చితంగా తనకే కాదు, చనిపోతున్న ప్రతి అమ్మాయి మరణానికి కారణం తెలుసుకుని వాళ్ళ చావు కూడా న్యాయం చేస్తా అంటూ ప్రామిస్ చేస్తాడు శౌర్య. సుధా స్మైల్ ఇస్తుంది. శౌర్య బయటకు వచ్చిన 1 అవర్ తర్వాత నవీన్ వస్తాడు. నవీన్ని లోపలికి వెళ్ళమని శౌర్య ఏదో ఆలోచిస్తుంటాడు. నవీన్ సుధని ఎలాంటి పొజిషన్లో చూడాల్సి వస్తుందని బాధగా వెళ్తే సుధా నవ్వుతూ చూసి నవీన్ రాగానే అతని చేతిని తన బెల్లిపై పెట్టి కళ్ళెగరేస్తుంది నవ్వుతూ. నవీన్కి అర్థమై నిజమా అంటాడు. సుధా తలూపుతుంది. ఇద్దరూ తమ ఆనందాన్ని పంచుకుంటూ ఉండగా సిస్టర్ వీల్ చైర్ తెస్తుంది. ఎందుకిది అంటాడు నవీన్. పేషెంట్ని ఒక 2 డేస్ ఎక్కువ కదలనివ్వకుండా చూసుకోండి, ఇందులోనే తీసుకుని వెళ్ళమని చెప్తుంది సిస్టర్. నవీన్ సరే అని సుధని తీసుకుని బయటకు వస్తాడు. నేను చెప్పింది గుర్తుంది కదా నవీన్ అంటాడు శౌర్య. హా, ఈ నైట్ మేము హైదరాబాద్ వెళ్ళిపోవాలి అంతే కదా అంటాడు నవీన్. శౌర్య కూడా ఎస్ అంటాడు. నవీన్ ఓకే అంటాడు. టేక్ కేర్ సుధా అంటాడు శౌర్య. తల ఊపుతుంది సుధా. వాళ్ళు వెళ్ళాక హాస్పిటల్ బిల్ సెటిల్ చేసి తన బ్యూరోకి వెళ్తాడు. తను వెళ్ళేసరికి రామ్ కొన్ని డీటెయిల్స్తో ఉంటాడు. వాటిని శౌర్య రాగానే చూస్తాడు. శౌర్య చెక్ చేసి, అంటే నిన్న నైట్ వచ్చిన వాడి పేరు గోవర్ధన్, అతను చేసే వర్క్ ఏంటి? ఏవో బిజినెస్ల్లో పార్ట్నర్గా ఉంటాడు. ముఖ్యంగా వలయర్ అనే ఒక మలయాళీ కొన్నేళ్ల క్రితం ఇక్కడికి ఎక్కడి నుంచో వచ్చి తన బిజినెస్ని అన్ని రంగాల్లో పెంచుకుంటూ ఉన్నాడు. అతని రైట్ హ్యాండ్ ఇతను అని కూడా తెలిసింది సార్. బిజినెస్ అంటే ఏం చేస్తారు అంటాడు Shaurya. Textiles, cotton, thread making, pharmaceuticals, ఫెర్టిలిటీస్. అబ్బో చాలా లిస్ట్ ఉంది సార్ అంటాడు రామ్. శౌర్య ఆలోచిస్తూ, ఇతని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా రామ్? అది కలెక్ట్ చేయడానికి తేజ్ వెళ్ళాడు సార్ అంటాడు రామ్. శౌర్య కూడా సరే అంటూ కూర్చోబోతుంటే తాన్యా ఫాస్ట్గా వచ్చి, సార్ ఈ కేసు విషయంపై హ్యూమన్ రైట్స్ వాళ్ళు మిమ్మల్ని ఎంక్వైరీ చేయడానికి వస్తున్నారు. మన చీఫ్ కూడా చాలా కోపంగా కనిపించారు. ఒకవేళ వీళ్ళు మన చేతి నుంచి ఈ కేసు చేజారిపోయేలా చేస్తే అప్పుడు ఏం చేయాలి సార్? కూల్ తాన్యా అంటాడు శౌర్య. హర్ష దాత్రి వాళ్ళ ల్యాబ్కి వెళ్ళి ఆ డెడ్ బాడీని అడ్జస్ట్ చేస్తుండగా దాత్రికి ఒక మెయిల్ వస్తుంది. దాని సారాంశం ఏంటంటే, శివరామన్ గారిని దాత్రినే చంపిందనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఇకపై తనని ఏ సైంటిస్ట్ ల్యాబ్కి అనుమతించం అని, అలాగే ఈ కేసుని వేరే సైంటిస్ట్కి ఫార్వర్డ్ చేస్తున్నట్టు గ్లోబల్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు మెయిల్ చేస్తారు. దాత్రి షాక్ అవుతుంది. వీళ్ళు ఇలా ఎలా జడ్జ్ చేస్తారు? నన్ను ఇక ఏ ల్యాబ్లో వర్క్ కూడా చేయనివ్వరా? What do you mean? మరి తర్వాత భాగము ఏం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.